కేదార్నాథ్ ఆలయాన్ని మూసివేశారు. ప్రకృతి అందంతో క్షేత్ర సందర్శనం ఇష్టపడే వారికి లైఫ్ టైం మెమొరీ మాత్రమే కాదు, జ్యోతిర్లింగ క్షేత్రం కేదార్నాథ్కి ముందు కేదార్నాథ్కి తర్వాత అని ఎవ్వరైనా వాళ్ళ డైరీలో రాసేసుకోవాల్సిందే. అంత బాగుంటుంది యాత్ర. అక్షయ తృతీయ మే నుంచి స్టార్ట్ చేసి దీపావళి తర్వాత యమద్వితీయ వరకు కేవలం 6 నెలలు మాత్రమే దర్శనమిచ్చే గౌరీ కేదారేశ్వరుడు మిగతా 6 నెలలు మంచుతో కప్పబడి ఉండేటువంటి హిమాలయాల ప్రాంతం కావడం వల్ల పూర్తిగా మూసివేస్తారు ఈ టెంపుల్ని. అంటే ఇవాళనమాట. ఈ 2025లో అక్టోబర్ 23న ఆలయాన్ని మూసివేస్తున్నారు. ముందు రోజు రాత్రి భక్తులంతా దర్శించుకున్నాక దర్శనాల్ని నిలిపివేసి నెక్స్ట్ డే అంటే ఇవాళ ఉదయం 4 నుంచి 6 గంటల మధ్య సమాధి పూజ చేసి అంతకు ముందు మహాభోగాన్ని స్వామివారికి సమర్పించి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఒక కిరీటం ఆకారంలో కనిపిస్తున్నటువంటి స్వామివారి ఉత్సవ మూర్తిలోకి కేదారేశ్వర శక్తి.